Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆల్రెడీ భారతదేశానికి చెందిన శాస్త్రీయ నృత్యాలు అనేటువంటి ఒక టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం. అందులో శాస్త్రీయ నృత్యాలకు సంబంధించిన డీటెయిల్స్, దాని తర్వాత కూచిపూడి నృత్యానికి సంబంధించినటువంటి అంశాలని మనం డిస్కస్ చేసాం. ఈ వీడియోలో భరతనాట్యం అనేటువంటి కీలకమైనటువంటి ఒక శాస్త్రీయ నృత్యం గురించి let us discuss now. Standard GK point of వ్యూలో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం భరతనాట్యం. ఈ భరతనాట్యం అనేటువంటి ఈ నాట్యము, ఈ శాస్త్రీయ నృత్యము తమిళనాడు అనేటువంటి రాష్ట్రానికి చెందినది. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఈ భరతనాట్యంని ప్రారంభంలో దాసి అట్టము అని పిలిచేవారు. దాసి అట్టము. ఈ దాసి అట్టంని శతాబ్దాలుగా నట్టవానర్లు అని పిలువబడే నృత్య గురువులు మరియు దేవదాసీలు అనే పిలువబడే నృత్యకారులు ఈ నృత్య రూపకాన్ని అందించడం జరిగింది. నట్టవానర్లు, దేవదాసీలు కలిపి మొత్తం దీన్ని దాసి అట్టం అని పిలుస్తున్నారు. ఈ భరతనాట్యానికి భరతముని ముఖ్యమైన ప్రతిపాదకుడు. భరతముని చాలా బాగా ఇంపార్టెంట్. అందుకే ఆయన పేరు మీదుగానే దీన్ని భరతనాట్యము అని పిలుస్తారు. ఇది చాలా సాంప్రదాయమైన నృత్యము మరియు 2000 సంవత్సరాలకు పైగా పురాతనమైన నృత్యంగా దీన్ని పరిగణిస్తున్నారు. ఈ భరతనాట్యము అనేటువంటి ఈ నృత్యంలో మూడు ప్రాథమికమైన అంశాలు ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. మూడు ప్రాథమికమైన అంశాలు. ఒకటోది భావ, రెండోది రాగ, మూడవది తాళ. భావ, రాగ, తాల్ అనేటువంటి మూడు ప్రాథమికమైన అంశాలు భరతనాట్యంలో ఉన్నాయి. అలాగే భరతనాట్యంలో మూడు ప్రాథమికమైన జీవిత సారాంశాలు కూడా ఉన్నాయి. జీవిత సారాంశాలు ఉన్నాయి. ఒకటి తత్వం, అంటే సింపుల్గా తత్వశాస్త్రం అని పిలవచ్చు. రెండు మతం, మూడు విజ్ఞాన శాస్త్రం. తత్వము, మతము, విజ్ఞానము అనేవి జీవిత సూత్రాలు మూడు భరతనాట్యంలో ఇమిడి ఉన్నాయి.
అయితే దేవదాసీలు ప్రదర్శించిన సాదిర్ నృత్యం నుండి ఇది ఉద్భవించింది. అంటే ఇది దేవదాసీలుగా పిలువబడేటువంటి వారు చేసేటువంటి నృత్యాన్ని గతంలో సాదిర్ అని పిలిచేవారు. ఆ సాదిర్ నృత్యం నుంచే భరతనాట్యము ఉద్భవించినట్లుగా చెబుతారు. అలాగే ఈ భరతనాట్యంలో ప్రముఖమైనటువంటి అంశాలు ఏమిటంటే అలరింపు, జతీస్వరం, శబ్దం, వర్ణం, ధిల్లానా అనే 5 అంశాలు ప్రధానంగా ఉంటాయి. 5 అంశాలు అది చాలా ఇంపార్టెంట్. అలరింపు, జతీస్వరం, శబ్దం, వర్ణం, ధిల్లానా. భరతనాట్యం అనేటువంటి పేరు చాలా ఇంపార్టెంట్. బిహెచ్ఏ భా, ఆర్ఏ రా అండ్ టిఏ టా, భరత అంటే భావ, రాగ, తాళ అని వచ్చిందని చెబుతారు భరతనాట్యం. ఇప్పుడు భావ అని రాస్తాం, రాగ రాస్తాం, తాళ రాస్తాం. భరత భావము, రాగము, తాళము అనే పేరుతో భరత నాట్యము అని పేరు వచ్చిందని చెప్తారు. అలాగే ఈ భరతనాట్యంలో కొన్ని ఘరానాలు కూడా ఉన్నాయి. ఘరానా అంటే ప్రసిద్ధి చెందిన ప్రాంతము, లొకేషన్ అని అర్థం ఘరానా. ఈ ఘరానాలో కీలకమైన ఘరానా ఏమిటంటే తంజావూరు ఘరానా. తమిళనాడులోని ప్రముఖ బృహదీశ్వరాలయం ఉన్నటువంటిది, మధ్యయుగంలో నిర్మించిన అతి ఎత్తైన దేవాలయం బృహదీశ్వరాలయం. రాజరాజ వన్ లేదా గంగైకొండగా పిలువబడి ఆయన నిర్మించారు. అక్కడ కూడా ఈ భరతనాట్యం చాలా ఫేమస్. అంటే ఇక్కడ పుట్టిన ప్రదేశం అనొచ్చు, లేదా ఎక్కువగా ప్రాచుర్యం పొందిన ప్రదేశం అనొచ్చు. ఘరానా అంటే లొకేషన్. తంజావూరు ఘరానా అనేది, అలాగే కాంచీపురం ఘరానా, అలాగే పాండినాల్లూర్ ఘరానా, కాంచీపురం ఘరానా, పాండినాల్లూర్ ఘరానా అనేవి 3 ఘరానాలు భరతనాట్యంలో చాలా కీలకంగా చెబుతారు. ప్రస్తుతం భరతనాట్యంలో 64 సూత్రాలు ఉన్నాయి. ముఖ, హస్త, పాద కదలికలతో 64 సూత్రాలు భరతనాట్యంలో ఉన్నాయి. అయితే ఈ భరతనాట్యానికి సంబంధించి ముఖ్యంగా భరతనాట్యం ప్రదర్శిస్తున్నప్పుడు ఏ ఏ వాయిద్యాలని ఉపయోగిస్తారు అంటే మృదంగం, వీణ, తాళం, ఘటం, ఫ్లూట్ అండ్ కంజీరా అండ్ వయోలిన్ అనే పరికరాలని ఉపయోగిస్తారు. ఈ భరతనాట్యం అనేది స్త్రీ ఆధిపత్య నృత్యం. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ భరతనాట్యం అనేది స్త్రీ ఆధిపత్య నృత్యం. భరతనాట్యము అత్యంత కఠిన నియమాలు కలిగి ఉంటుంది.
అలాగే కట్టుబాట్లు కూడా చాలా ఎక్కువ భరతనాట్యం అనే నృత్యంలో. దక్షిణ భారతదేశంలో పురాతన శివాలయాల్లో శిల్పాలు భరతనాట్య భంగిమల్లో అప్సరసలు నాట్యం చేస్తున్నట్లుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ భరతనాట్యం ప్రదర్శించడానికి కర్ణాటక సంగీతమే ఆధారం. కర్ణాటక సంగీతం ద్వారా భరతనాట్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. ఈ భరతనాట్యంలో కొందరు ప్రముఖులైనటువంటి వ్యక్తులని మనం ఒకసారి ఇప్పుడు నేను చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి, దీని పీడిఎఫ్ పంపిస్తాను. Rukmini Devi Arundale, CV Chandrasekhar, Leela Samson, Mrinalini Sarabhai, Padma Subrahmanyam, Bala Saraswati, Meenakshi Sundaram Pillai, Sonal Mansingh, Mallika Sarabhai, T Bala Saraswati, Yamini Krishnamurthy and Janaki Rangarajan. వీరందరూ కూడా మోర్ ఓవర్ భరతనాట్యంలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు. కాబట్టి స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మోర్ ఓవర్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది, ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. తదుపరి వీడియోలో ఇంకా ఒకటి లేదా రెండు శాస్త్రీయ నృత్యాల గురించి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much students.